Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియా దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, దేవుడు మనలను ప్రేమించి ప్రతి ఉదయము మన గుమ్మములు తట్టినట్లు దేవుని వాక్యము మన గృహంలోనికి పంపిస్తున్నాడు. అందుని బట్టి దేవాది దేవుని స్తుతిద్దామా? దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యం ఒకటి చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేసి ప్రార్థన చేసుకుందాం. నూట ఒకటో కీర్తన మొదటి చరణం, రెండో చరణము దావీదు పాడినటువంటి పాటలో నుండి చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. నిర్దోష మార్గము వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును నడుచుకొందును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదివిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని మీ దయగలిగిన హస్తం ఉంచమని చిన్న మీ పాసం చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, Yesukreesthu ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడో, Yesukreesthu ప్రభు యొక్క ఆ పరిశుద్ధత ఏమిటో, ఆ నీతి ఏమిటో, ఆ నీతిమంతుడైన Yesukreesthu దగ్గర ఎలా జీవించాలో నేర్చుకున్నటువంటి వ్యక్తి చక్రవర్తి అయిన దావీదు మహారాజు. ఈ చక్రవర్తి, ఈ మహారాజు, ఈ దావీదు రాజుగారు దేవుడు ఏమై ఉన్నాడో ఎరిగి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థించవలసినటువంటి ప్రార్థన తన పాట రూపంలో తెలియచేస్తున్నటువంటి విధానాన్ని మనము గమనించవచ్చు.
ఏమని పాడుతున్నాడు అంటే, నిర్దోష మార్గము నిర్దోష మార్గమును నేను నడుచుటకు ప్రవర్తిస్తున్నాను. నిర్దోష మార్గమున నడుచుటకు నేను ప్రవర్తిస్తున్నాను. నిర్దోష మార్గములో నడుచుటకు నేను ప్రవర్తిస్తున్నాను. యథార్థమైన హృదయము కలిగి ఉండుటకు నేను చూస్తున్నాను అన్నట్లు పాట పాడుకుంటున్నాడు. ఏమని పాట పాడుకుంటున్నాడో తెలుసా? నేను కృపను గూర్చియు న్యాయము గూర్చియు పాడెదన్, యెహోవా నిన్ను కీర్తించెదన్. నేను కృపను గూర్చియు న్యాయము గూర్చియు పాడేదన్, యెహోవా నిన్ను కీర్తించెదు కీర్తించెదన్. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. ఎప్పుడు నా యొద్దకు వస్తావు? నా ఇంట నా ఇంట యథార్థ హృదయముతో నేను నడుచుకుంటాను. నేను నీవు పరిశుద్ధుడు కాబట్టి నేను పరిశుద్ధుడినై ఉండటానికి ఇష్టపడుతున్నాను. నువ్వు నీతిమంతుడు కాబట్టి నేను నీతిమంతుడినై ఉండటానికి ఇష్టపడుతున్నాను. యెహోవా, నీవు నా ఇంటికి వచ్చినప్పుడు నేను నా ఇంటిలో నీవు నివాసం చేయటానికి, నా ఇంటిలో ప్రవేశించటానికి తగినటువంటి పరిశుద్ధతను నేను సంపాదించుకుంటాను అని దావీదు పాట దావీదు పాట పాడుకుంటున్నాడు. దైవజనమ దావీదు పాట పాడుకుంటున్నాడు. నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. ఎప్పుడు నడుచుకుంటాడంట? నిర్దోష మార్గమును వివేకముతో, నిర్దోష మార్గమును వివేకముతో ప్రవర్తించెదను. నువ్వు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. నువ్వెప్పుడు నా ఇంట నా యొద్దకు వచ్చెదవు. ఈరోజు దేవుడు మన దగ్గరికి రావాలి, దేవుడు మనతో ఉండాలి, దేవుడు మన హృదయంలో ఉండాలని కోరుకుండే భక్తులు ఎంతమంది ఉన్నారు?
అటువంటి హృదయ అభిలాష కలిగినటువంటి దైవభక్తులు ఎంతమంది ఉన్నారు? ఇదిగో దావీదు ఉన్నాడు. మరి నీవున్నావా? నీవు ఉంటే నిర్దోషమైన మార్గం కొరకు ఎదురు చూసావా? నిర్దోషమైన మార్గము, యథార్థమైన హృదయము, అవి కలిగి అవి పుణికిపుచ్చుకొని ప్రవర్తించాలనే ప్రవర్తన, కృపను గూర్చి న్యాయము గూర్చి పాడాలని, కీర్తించాలని, దేవుని గనపరచాలని, స్తుతించాలని ఆసక్తి ఉందా? ఆసక్తి ఉంటే నీవు ధన్యుడివి. ఆసక్తి ఉంటే నీవు ధన్యురాలివి. ఆసక్తి ఉంటే దీవించబడతావయ్యా, దీవించబడతావు, దీవించబడతావు. కనుక ఈరోజు ఈ కీర్తనకారుడు, నేను కృపను గూర్చి న్యాయము గూర్చి పాడతాను, నా దేవుడు న్యాయవంతుడు, నా దేవుడు సత్యవంతుడు, నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. యెహోవా అంటే యెహోవా అంటే ఆయన భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త. యెహోవా అంటే ఆయన భగవంతుడు. యెహోవా అంటే ఆయన దేవుడు, ఆయన విశ్వ సృష్టికర్త, మానవ జాతి నిర్మాణకుడు, మనుషులు సృష్టించిన దేవుడయ్యా. అమ్మా, ఆ విషయాన్ని మర్చిపోక మర్చిపోకుండా ఆయన నిత్యము కీర్తించటానికి, దినదినము కీర్తించటానికి నువ్వు ఇష్టపడినప్పుడు ఆయన నిన్ను ఆదరించే దేవుడు, ఆయన నిన్ను ఆదుకుండే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించదను. ఎందుకంత అంత కండిషన్ ఏంటండి? నిర్దోష మార్గం కావాలి. ఎవరైతే నిర్దోష మార్గమును వివేకముతో ప్రవర్తించుతారో అప్పుడు దేవుడు వారి యొద్దకు వస్తాడు. నీవు ఎప్పుడు వచ్చేదవు నా యొద్దకు? నీవెప్పుడు నా యొద్దకు వచ్చేదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యము అసహ్యములు, అవి నాకు అవి నాకు అంటనీయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాటిని అంటనివ్వను, వాటిని నా దరిచేరనివ్వను అని సాక్ష్యం ఇస్తున్నాడు దావీదు మహారాజు. ఈరోజు ఒకసారి ఆలోచించి నీవు నీతి మార్గములో యథార్థంగా నడుచుకోవటానికి, కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడటం నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం దైవజనమా. ఇటువంటి గుణలక్షణం కలిగి దావీదిచ్చిన సాక్ష్యం మనం కూడా నేర్చుకొని మన ఆత్మీయ యాత్రలో, ఆత్మీయ ప్రయాణంలో, ఆధ్యాత్మిక జీవితంలో అనుభవించుకొని మనం ప్రార్థిస్తూ వెళ్తే, పాటలు పాడుతూ వెళ్తే దీవించబడతావు. దావీదు చక్రవర్తి అయ్యాడు. నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఇటువంటి హృదయం కలిగినప్పుడేనండి. కనుక ఆలోచించు, ప్రార్థన చేయి, ప్రభుతున్నాడు. ప్రార్థిద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం దీవించండి. శ్రమల్లో ఉన్న వారికి విడుదల, బాధల్లో ఉన్న వారికి విడుదల, నైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి కోరుకున్న ఉద్యోగము, అయా ప్రభు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి అద్భుతమైనటువంటి నాయన ఆర్థిక వనరులు మీరే సమకూర్చి జరిగించి దీవించి, నీ దగ్గర ఉన్నవారు, నిన్ను నమ్ముకున్నవారు ఎక్కడ తక్కువ కారు. అయ్యా మీరు కృప చూపించి నడిపించి మహిమ పొందమని మనం మీ పాసం చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.